Hi friends, welcome to somu competitive guidance. ఒక పక్క డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయాలన్నటువంటి ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యంలో గ్రూప్ టూ ఎగ్జామ్ కూడా పోస్ట్ పోన్ చేయాలన్నటువంటి ఆందోళనను వెలువెత్తున్నటువంటి నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే TGPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేటువంటిది రావడం జరిగింది. దాంట్లో వివరాల్లోకి వెళ్ళేదానికంటే ముందుగా గ్రూప్ టూను డిసెంబర్లో నిర్వహించాలని చెప్పేసి ఈ ఈరోజు అంటే మనకి బుధవారం రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగిందనమాట అండి. దీని సందర్భంగా మాట్లాడుతూ గ్రూప్ టూ పరీక్ష తేదీలు వెల్లడించిన నాటి నుంచి ఆందోళన నిర్వహిస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదని చెప్పి వారు వాపోవడం జరిగిందనమాట. దీనికి సంబంధించినటువంటి వివరాలు చూసుకున్నట్లయితే కనుక తెలంగాణలో గ్రూప్ టూ అదే రకంగా గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని నిరుద్యోగులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. అయితే హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ అంశాలపై సమావేశమై దాని గురించి చర్చించడం జరిగింది. అయితే గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఒకే రకమైనటువంటి సిలబస్ ఉండడంతో ఉన్నందున షెడ్యూల్ ప్రకారం నవంబర్లో గ్రూప్ త్రీ నిర్వహించాలి, ఆ తర్వాత గ్రూప్ టూను నిర్వహించాలని చెప్పేసి ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగినటువంటి అంశాలపై వాళ్ళు మాట్లాడడం జరిగిందనమాట. అయితే డిఎస్సి గ్రూప్ టూ మధ్య కేవలం ఒకే రోజు వ్యవధి ఉండడంతో అభ్యర్థులు ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇందులో కోరడం జరిగిందనమాట. అయితే దీని నుంచి మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ చాలామంది చూసుకున్నట్లయితే కనుక గవర్నమెంట్ తరపు నుంచి మాట్లా స్పోక్స్ పర్సన్స్ కానీ చాలామంది ఏమని చెప్పారంటే గ్రూప్ టూకి సంబంధించినటువంటి మంచి న్యూస్ అనేటువంటిది తెలుపుతామని చెప్పేసి తెలపడం జరిగింది. చాలామంది సీఎం కన్సిడరేషన్లు ఉంది, దీనికి సంబంధించినటువంటి మంచి న్యూస్ వస్తుంది, అభ్యర్థులు కోరుకున్నట్లుగానే వస్తుందని చెప్పారు. అయితే డిఎస్సి ఎగ్జామ్ డేట్స్ అనేటువంటిది ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. రేపటి నుంచి మనకి హాల్ టికెట్స్ కూడా ఇష్యూ చేసేటువంటి మెన్షన్ అనేటువంటిది ఆల్రెడీ మనకి వెబ్ నోట్ కూడా రావడం జరిగింది. సో మ్యాక్సిమం అనుకుంది ఏంటంటే గ్రూప్ టూకి సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటిది పోస్ట్ పోన్ అనుకున్న రకంగానే డిసెంబర్లో కండక్ట్ చేస్తారని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే TGPSC నుంచి వచ్చినటువంటి ఇటీవల వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట అండి. ఈ అప్డేట్లో మనం చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ టూ గ్రూప్ త్రీ పరీక్షల వాయిదా ప్రచారం నమ్మవద్దని చెప్పేసి TGPSC నుంచి మనకి అప్డేట్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పరీక్షలు వాయిదా వేశారంటూ జరుగుతున్నటువంటి ప్రచారాన్ని TGPSC ఖండించడం జరిగింది. ఈ పరీక్షలు వాయిదా అంటూ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారాన్ని నమ్మవద్దని నిరుద్యోగులను కోరడం జరిగింది. ఈ పరీక్షల నిర్వహణపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి కూడా TGPSC అనేటువంటిది తెలపడం జరిగింది అనమాట అండి. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే కనుక డిఎస్సి ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తారా లేదా అనేటువంటిది తెలియదు. ఆ రకంగా గ్రూప్ టూ ఎగ్జామ్ అనేటువంటిది అంటే ఆగస్ట్లోనే కండక్ట్ చేస్తారా, సెవెంత్ ఎయిత్ని కండక్ట్ చేస్తారా, లేకపోతే డిసెంబర్లో కండక్ట్ చేస్తారా అనేటువంటిది మాత్రం ఇంకా తెలియలేదనమాట అండి. ఇంకా స్పష్టంగా TGPSC నుంచి కానీ లేకపోతే టీఎస్పిఎస్సి నుంచి కానీ స్పష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఏం రాలేదన్నమాట. సో చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ త్రీ అయితే యాజ్ it is నవంబర్లోనే ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారండి. అయితే గ్రూప్ టూ అనేటువంటిది ఆగస్ట్లో కండక్ట్ చేస్తారా లేకపోతే డిసెంబర్లో కండక్ట్ చేస్తారా అనేటువంటి దాని మీద TGPSC వెబ్ నోట్ ఇచ్చే వరకు మనకి ఇంకా ఏ విధమైనటువంటి తీవ్రమైనటువంటి స్పష్టత అనేటువంటిది రాదనమాట అండి. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఒకటి మరిన్ని వీడియోలతో మేము ముందుకు రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీరు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు చూసినట్లయితే thanks for watching the video. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మీరు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది పొందొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. Bye.